తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టించిన హత్య కేసులో భయంకరమైన నిజాలు వెలుగులోకొచ్చాయి. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు గుట్టు కింద ప్రాంతంలో రమణారెడ్డి అనే యువకుడు హత్యకు గురైనట్లు పోలీసులు తెలిపారు. హత్య చేసిన దుండగులు శవాన్ని కొండగట్టు గుట్ట కింది నుండి మెట్లదారి దగ్గరలోని అటవీ ప్రాంతంలో కాంటూరు కందకంలో పూడ్చిపెట్టినట్లు పోలీసులు గుర్తించారు. సిఐ నీలం రవి, ఎస్ఐ నరేష్ల ఆధ్వర్యంలో అటవీ ప్రాంతంలో తవ్వకాలు చేపట్టారు. ఈ సందర్భంగా కాంటూరు కందకంలో రమణారెడ్డి మృతదేహం బయటపడింది. ఓ పెళ్లి వేడుకలో జరిగిన గొడవ హత్యకు దారితీసినట్లు పోలీసులు తెలిపారు. పెళ్లి వేడుకల క్రమంలో మృతుడు రమణారెడ్డిని 8 మంది వ్యక్తులు అత్యంత దారుణంగా హతమార్చారు. విచారణ చేపట్టిన పోలీసులు హత్య జరిగింది నిజమేనని నిర్ధారించుకుని కేసు నమోదు చేశారు. ఈ క్రమంలో 8 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుకున్నట్లు సిఐ నీలం రవి తెలిపారు.
నాకు వినిపించదు సార్.
మన ఉప్పు నిరంజన్ రెడ్డి అనే ఒక వ్యక్తి వచ్చి మన మల్యాల పిఎస్లో కాంప్లైంట్ ఇచ్చిండు. దాన్ని అందులో కాంప్లైంట్ ఏంటంటే వాళ్ళ తమ్ముడు ఉప్పు రమణారెడ్డిని కొంతమంది కలిసి 2వ తారీఖు రోజు చంపి కొండగట్టు మెట్ల దారిలో పాతి పెట్టిండని ఫిర్యాదు అతనికి తెలిసిందని ఇస్తే దాని మీద మేము కేసు నమోదు చేసుకొని ఆ ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేపట్టినాం. దర్యాప్తులో భాగంగా ఏంటంటే ఇందులో ఈ కేసులో A1 బండి సిద్ధార్థ్ అనే వ్యక్తిని, మరియు తర్వాత A2 Vinay, A3 Pastam Eshwar, వీళ్ళను ఫస్ట్ అరెస్ట్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఈ ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తిని చంపేసి మెట్ల దారిలో పాతి పెట్టిందని తెలిసింది. దానికి రీజన్ ఏంటంటే ఈ బండి సిద్ధార్థ్ అండ్ వీళ్ళంతా ఒక 8 మంది వీళ్ళొక స్నేహితులు. ఈ ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తి డోసియర్ క్రిమినల్ మన మల్యాల పోలీస్ స్టేషన్లో. ఇతని మీద గతంలో వాళ్ళు దొంగతనాల కేసులు ఉన్నాయి. తర్వాత ఒక 1 ఇయర్, ఒక 3 ఇయర్స్, 2 ఇయర్స్ కింద పీడీ యాక్ట్లో కూడా పోయి వచ్చిండు. ఇతడు వివిధ ప్రదేశాలలో నేరాలు చేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈ వీళ్ళ స్నేహితులను బెదిరించేటోడు, తాగడానికి డబ్బులు ఇవ్వమని, లేకపోతే మోటార్ సైకిల్ ఇవ్వమని, లేకపోతే నేను ఇక్కడ అది చేసిన అక్కడ అది చేసిన నాకు గౌరవం ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది వీళ్ళని కొట్టడము అది చేయడము. లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఈ వీళ్ళ.